KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
నాగులుప్పలపాడు మండలం వినోదరాయనపాలెం గ్రామంలోని జడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొని ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు ఘటించారు. ఈ కార్యక్రమంలో Z P C E O Chiranjeevi, deputy D E O Chandramouli, D R D A P D Narayana, M P D O Tella Ravikumar, M R O Praveen Kumar, పాఠశాల ప్రిన్సిపల్ తదితరులు పాల్గొన్నారు. అలాగే మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మండల secretary Kakarla Lakshmi Varaprasad, A M C director Konijeti Dhanush, cluster incharge Edara Nani, Edugondla Venkateswarlu, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు జాన్సన్, వెంకటేశ్వర్లు, నాగరాజు, శివ, స్వర్ణకిషోర్, నన్నూరి శ్రీనివాసరావు, నాగార్జున రెడ్డి తదితరులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం పంతులు దేశభక్తి, ప్రజాసేవలను స్ఫూర్తిగా తీసుకోవాలని నాయకులు పిలుపునిచ్చారు.
ఓ రెండు మూడు పాటల తర్వాత కార్యక్రమాన్ని ప్రకాశం గారి విగ్రహానికి పూలమాలంకరణ కార్యక్రమం సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ గారికి, గారు, లీలావతి గారు మన డిప్యూటీ పూలమాలంకరణ కార్యక్రమం. ఎమ్మెల్యే గారు పూలమాలంకరణ చేస్తున్నారని చెప్పి సీఎం గారు ప్రకాశం విగ్రహానికి పూలమాల పూలమాలంకరణ కార్యక్రమం.
వందనం వందనం ప్రకాశం. నమ్మోయి వాడలోన బంగారు బొమ్మ దొరికెనమ్మోయి వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మోయి వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మోయి వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మోయి దొరికెనమ్మోయి వాడలోన, బంగారు బొమ్మ వాడలోన.
అన్ని విధాలుగా మన పేరు, మన ఊరి పేరు ప్రజలందరికీ తెలుస్తూ ఉంది. సరే, ఈరోజు ప్రకాశం పంతులు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చదువు మీద మంచి పట్టుండి ఆయన బ్యారిస్టర్గా, లాయర్గా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. దాని తర్వాత స్వాతంత్రం కోసం గాంధీ గారు, బాలగంగాధర్ తిలక్ గారు వీళ్ళందరూ స్ఫూర్తితో ఆయన స్వాతంత్రం కోసం పోరాడారు. ముఖ్యంగా సైమన్ కమిషన్, మద్రాసులో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో దాన్ని ఎదిరించడానికి జనాలతో వెళ్ళినప్పుడు పోలీసు వారు నేను కాలుస్తానంటే ఆయన షర్ట్ ఇప్పి కాలవండి అని చెప్పినప్పుడు, అందుకనే ఆయనకి ఆంధ్ర కేసరి, కేసరి అంటే లయన్ అని పేరు బిరుదు వచ్చింది. ఎందుకంటే అంత ధైర్యవంతుడు. మన స్వాతంత్రం కోసం అంత త్యాగం చేసిన వ్యక్తి. స్వాతంత్రం అంటే ఈయనే. దేశంలోనే ఒక గొప్ప వ్యక్తి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా ఉన్న వాళ్ళలో ఒక ఇద్దరు చాలా గొప్ప వ్యక్తి అనేది దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఏ కాకుండా ఇటు పొలిటికల్గా కాకుండా ఆయన స్త్రీల గురించి పోరాడాడు, సమాన హక్కుల గురించి, ఎస్సీ బీసీలకు కూడా అన్టచబిలిటీని అంటే దానికి కూడా అగెనెస్ట్గా ఆయన పోరాడించారు. అందుకని ఈరోజు ఇందాక డిప్యూటీ డిఈఓ గారు చెప్పినట్టు ఈరోజు మన తాత ఎవరో కూడా రెండు నిమిషాలు ఆలోచించి చెప్పాల్సిన కాలంలో మనం ఉన్నాం. బాగా చేశారని వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గూడూరు డిబేట్ లో సెకండ్. అట్లే Z P H S Kanaparthi second prize. Oxford third prize Z P H S Naguluppalapadu V Rishi Oxford. శాసనసభ.
అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరినీ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. డయాస్ బ్యాక్ సైడ్ భోజనం ఏర్పాట్లు చేయబడి.